హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు గనక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం మాన్స్టర్ లవ్ స్టోరీలోని ఎపిసోడ్ 29. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ఆటోకి అడ్డంగా ఎవరో కారు పెట్టారమ్మా అని డ్రైవర్ చెప్పగా అమ్ము ఎవరా అని బయటకి చూడగా కార్ బ్యానెట్ మీద కాలు మీద కాలేసుకొని కూర్చుని ఉన్న విక్రమ్ కనిపిస్తాడు ఆమెకి. అతనిని చూడగానే ఆటో దిగి కారు అడ్డం తీయండి అని చెప్తుంది అమ్ము. అమ్ము ఆటో దిగగానే జంప్ చేసినట్లు బ్యానెట్ మీద నుండి దిగి, తీస్తానే కానీ నీతో కొంచెం మాట్లాడాలి బంగారం. అమృత నా పేరు అని కోపంగా చెప్తుంది అమ్ము. విక్రమ్ అలా బంగారం అని ముద్దు పేరుతో పిలవడం నచ్చక, పేరు తెలియక అలా పిలిచాననుకున్నావా బంగారం? నాకు నీ పేరు తెలుసు, ఊరు తెలుసు, ఆ అంశుగడితో తిరిగే తిరుగుళ్ళు తెలుసు, కానీ కోపం తెచ్చుకొని బీపీ పెంచుకోకు. నువ్వు కోపంలో కూడా భలే ముద్దుగా ఉండి నచ్చేస్తున్నావు, కానీ ఆ కోపం నా మీద చూపించడం మాత్రం నచ్చలేదు. అసలు ఏం కావాలి నీకు? ఇలా రోడ్డు మధ్యలో ఏంటి నీ చెత్త డిస్కషన్ అని విసుక్కుంటుంది అమ్ము. అంత విసుగొద్దు బంగారం, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి నేను ఇక్కడ ఆపాల్సి వచ్చింది. ఏంటది? నువ్వు ఆ అంశుగాడిని మర్చిపోవాలి. ఏంటి తమాషాగా ఉందా? నేను జోక్ చేయడం లేదు బంగారం, నువ్వు వాడిని మర్చిపోవాలి, లేకుంటే. హా, లేకుంటే ఏంటి అని అడుగుతుంది అమ్ము కోపంగా. లేకుంటే ఆ అంశుగాడు పైకి పోతాడు. ఏయ్, ఇంకొక మాట ఆయన గురించి చెడుగా మాట్లాడావు అంటే నీ నాలుక చీరేస్తా అని విక్రమ్కి వేలు చూపిస్తూ చెప్తుంది అమ్ము. అబ్బో, వాడు చస్తాడంటేనే గంగిగోవు లాంటి నువ్వు నా మీదకి శివంగిలా వస్తున్నావుగా అంటూ వెటకారంగా అంటాడు విక్రమ్. అతడి వెటకారానికి చిర్రెత్తుకొస్తుంటే మర్యాదగా కారు అడ్డం తీ అని కోపంగా చెప్పి అమ్ము వెనక్కి తిరిగి వెళ్తుంటే వెళ్తున్న అమ్ముని చూసి గట్టిగా చిటిక వేస్తాడు విక్రమ్. విక్రమ్ చేష్టలకి అమ్ము సహనం చచ్చిపోతుంటే విసుడుగా అతడి ముందుకు వచ్చి నిలబడి, చూడండి విక్రమ్ గారు, మీరు బెదిరిస్తే బెదిరిపోవటానికి నేనేమీ 4 ఏళ్ల చిన్న పిల్లని కాదు. మీరు అన్న మాటకు మీ చంప పగలగొట్టాలనుంది, కానీ మీరు రాశికి అన్నయ్య అనే ఒకే ఒక్క కారణంతో కొట్టకుండా వదిలేస్తున్నా. రాశి లాంటి మంచి మనసున్న అమ్మాయికి తన అన్నయ్య ఒక పోరంబోకు అని తెలిస్తే మిమ్మల్ని ఖచ్చితంగా అసహ్యించుకుంటుంది. నా కారణంగా అన్నా చెల్లెల మధ్య విభేదాలు రావడం ఇష్టం లేక ఆ రోజు మీరు కాలేజీలో నాతో మిస్బిహేవ్ చేయబోయిన విషయం కూడా చెప్పలేదని ఆవేశంగా అంటుంది అమ్ము. కూల్ బంగారం, నాన్ స్టాప్గా మాట్లాడే ఆయాసం వచ్చినట్లుంది, కొంచెం గ్యాప్ ఇవ్వు అని నవ్వుతూ చెప్పి, నువ్వు నా గురించి రాశికి చెప్పినా నాకు పెద్దగా ఏం నష్టం లేదులే, కానీ ముందు నేను చెప్పేది జాగ్రత్తగా విను అని సడన్గా సీరియస్ అవుతాడు విక్రమ్. క్షణంలో మారిన అతడి వాయిస్కి అమ్ము కొంచెం జడిసినా అది పైకి కనిపించకుండా బింకంగా ఉంటుంది. అమ్ము ఫేస్ని గమనిస్తున్న విక్రమ్ ఆమె ఒక్క క్షణం తన వాయిస్కి భయపడడం అతని ఈగోని సాటిస్ఫై చేయగా, నువ్వు నేను చెప్పినట్లు ఆ అంశుగాడు అని అంటుంటే అమ్ము కోపంగా చూడటంతో ఓకే ఓకే, అంశు గారితో నీ ప్రేమాయణం కట్ చేయలేదా అనుకో అని సీరియస్గా అని.
చెప్పను, చేసి చూపిస్తా నీకు ఈ విక్రమ్ అంటే ఏంటో. సో మ్యాటర్ అంతవరకు తెచ్చుకోకుండా బుద్ధిగా నేను చెప్పినట్లు చెయ్యి. కాదు కూడదు వీడి బెదిరింపులు మాత్రమే అనుకుంటే నీ ఇష్టం. ఇక నేను చెప్పాల్సింది మంచిగా చెప్పాను, వినడం వినకపోవడం నీ ఇష్టం అని చెప్పి స్టైల్గా కళ్ళకి గాగుల్స్ పెట్టుకుంటూ వెళ్ళి కారులో కూర్చొని స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు విక్రమ్. అంశ్ వచ్చాక ఈ విక్రమ్ గురించి చెప్పి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇప్పించాలి, మళ్ళీ నా జోలికి రాకుండా అని అనుకుంటుంది అమ్ము వెళ్తున్న విక్రమ్ కార్ని చూస్తూ. చెప్పే అవకాశం వస్తుందా అమ్ముకి? విక్రమ్ కారు కనుమరుగయ్యేంత వరకు అతన్ని ఫుల్గా తిట్టుకొని అతడు దూరంగా వెళ్ళాక వచ్చి ఆటో ఎక్కుతుంది అమ్ము. హాస్టల్ గేటు దగ్గర దిగి ఆటోకి ఫెయిర్ ఇచ్చి లోపలికి వెళ్ళి మొబైల్ చేతిలోకి తీసుకొని ముందు అంష్కి కాల్ చేస్తుంది. అతడు కాల్ లిఫ్ట్ చేయగానే ఎక్కడున్నావు మాన్స్టర్ అని అడుగుతుంది అమ్ము. మురళి గారితో ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేస్తూ తండ్రి పక్కనే కూర్చొని ఉన్న అంష్ అమ్ము కాల్లో మాన్స్టర్ అని గట్టిగా పిలవడంతో ఆయనను చూసి ఇబ్బందిగా నవ్వి ఎక్స్క్యూజ్ మీ అని చైర్లో నుండి లేచి తండ్రికి దూరంగా విండో దగ్గరికి వెళ్ళి హే మెంటల్ క్యూటీ, ఎందుకు అలా అరుస్తున్నావు అని చిరుకోపంగా అడుగుతాడు. నేనేమి మెంటల్ కాదు అని బొంగుమూతి పెడుతుంది అమ్ము. అమ్ము తన ఎదురుగా లేకపోయినా ఇప్పుడు ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్ ఏంటనేది గెస్ చేసిన హన్ష్ అందంగా నవ్వుతూ మూతి అలా పెట్టకు క్యూటీఫై, కొరికేయాలనిపిస్తుంది అని చిన్నగా చెప్తాడు. మీరెందుకు గుసగుసగా మాట్లాడుతున్నారు మాన్స్టర్, మీ పక్కన ఎవరైనా ఉన్నారా? డాడీ అని తన నవ్వును దాస్తూ చెప్తాడు అంష్. ఏంటి పక్కన మామయ్య గారు ఉన్నారా అని నోరు బోదురు కప్పలా తెరిచి మరీ అడుగుతుంది అమ్ము. అమ్ము తన పేరెంట్స్ని అత్తయ్య మామయ్య అని పిలవాలని మన మాన్స్టర్ రీసెంట్గానే రూల్ పెట్టాడులే, అందుకే అంష్ డాడీ అనగానే పాప మామయ్య గారు అనేసింది. బాబు రూల్ మర్చిపోకుండా యాదించుకోను మరి. అరుస్తూ మాట్లాడుతున్న అమ్ము మాటలు ఎక్కడ తండ్రికి వినబడ్డాయో అని తల కొట్టుకుంటూ వెనక్కి తిరిగి మురళిగారిని చూసిన అంష్కి ఆయన సిస్టంలో తలదూర్చి సిన్సియర్గా వర్క్ చేసుకుంటూ కనిపించడంతో అని గాఢంగా నిట్టూర్చి మెల్లిగా మాట్లాడు క్యూటీ, నీ సౌండ్ బాక్స్ వాల్యూమ్ హై చేస్తే మా డాడీ నా సౌండ్ సిస్టమ్ కట్ చేస్తాడని చెప్పి ఎందుకు ఇప్పుడు కాల్ చేసావు, ఇంకొక అరగంటలో వస్తానని చెప్పానుగా నీకు, 10 మినిట్స్లో స్టార్ట్ అవుతాను, ఈలోపు రెడీగా ఉండని అమ్ము జవాబు కూడా వినకుండా కాల్ కట్ చేస్తాడు. కట్ అయిన కాల్ చూసుకుంటూ ఈ మాన్స్టర్ ఎప్పుడు ఇంతే, నేను చెప్పేది వినకుండానే ఫోన్ కట్ చేస్తాడని అంష్ని ఒక 2 నిమిషాలు తిట్టుకొని ఫ్రెష్ అవడానికి వెళ్తుంది అమ్ము. అమ్ము కాల్ కట్ చేసిన అంష్ మురళి గారి దగ్గరికి వెళ్ళి daddy I have urgent work, let's discuss this project again, bye అని చెప్పి తన ల్యాప్టాప్ తీసుకొని ఆ క్యాబిన్ నుండి బయటకు వచ్చేస్తాడు. హడావిడిగా వెళ్ళిపోతున్న అంష్ని చూసి ఎన్ని రోజులు మా దగ్గర నీ లవ్ మ్యాటర్ హైడ్ చేస్తావు నేను చూస్తాను అంష్, నువ్వు చెప్పకపోతే నేను తెలుసుకోలేను అనుకున్నావా? పిచ్చి అంష్, నేను నీ ఫాదర్ని రా, నాకు తెలీదా నా కొడుకు గురించి?
నీలాంటి షార్ట్ టెంపర్ ఉన్నవాడిని లవ్ చేస్తుందంటే ఆ అమ్మాయి చాలా సహనం ఉన్న అమ్మాయి అయి ఉంటుంది. అలాంటి అమ్మాయిని ఒకసారి చూడాలి అనుకొని తన వర్క్లో లీనమైపోతారు ఆయన. మురళీ గారి క్యాబిన్ నుండి బయటకు వచ్చిన అంష్ తన క్యాబిన్కి వెళ్ళి కార్ కీస్ తీసుకొని సెల్లార్కి వెళ్తాడు. స్టార్ట్ అవుతున్నా అని అమ్ముకు మెసేజ్ చేసి కార్ని అమ్ము ఉండే హాస్టల్ వైపుకి పరిగెత్తిస్తాడు అంష్. ఆ పరుగు అమృత వద్దకు చేర్చుతుందో లేక అతడు ఊహించని తీరానికి చేర్చుతుందో మరి. అంష్ అరగంటలో వస్తానన్నాడని అమ్ము ఫ్రెష్ అయ్యి రూమ్లో అతడి కోసం ఎదురు చూస్తూ వాకింగ్ స్టార్ట్ చేస్తుంది. అంష్ చెప్పిన అరగంటకు మరో 2 అరగంటలు గడిచినా అతని జాడ ఉండదు. అరగంటలో వస్తానన్నాడు, గంటన్నరైనా ఇంకా రాలేదు. లంచ్కి తీసుకెళ్తా అని డిన్నర్ తినిపించేలా ఉన్నాడు ఈ మాన్స్టర్ అని అంష్ని తిట్టుకుంటూ అతడి కోసం ఎదురు చూస్తూ ఆకలికి పొట్ట పట్టుకొని బెడ్ మీద కూర్చొని అంష్కి కాల్ చేస్తుంది అమ్ము. రింగ్ అవుతుంది కానీ అవతల ఎవరు కాల్ లిఫ్ట్ చేయరు. ఒకటికి 2 సార్లు కాల్ చేసి అతడు లిఫ్ట్ చేయకపోవటంతో అమ్ము కాల్ కట్ చేసి మొబైల్ బెడ్ మీద విసిరేసి, ఎక్కడికి వెళ్ళాడు ఈ మాన్స్టర్, కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయడం లేదు, ఈరోజు ఇంపార్టెంట్ మీటింగ్స్ కూడా ఏం లేవన్నాడు కదా, మరి ఎందుకు నా కాల్ లిఫ్ట్ చేయడం లేదని తనలో తనే అనుకుంటూ ఏదో గుర్తొచ్చినట్లు కొంపదీసి మామయ్య నా మాటలు విని మాన్స్టర్కి క్లాస్ తీసుకుంటున్నాడా, కానీ తన పేరెంట్స్ అలాంటి వాళ్ళు కాదని చెప్పాడుగా, మరి ఇంకేమై ఉంటుందని ఆలోచిస్తూ ఈ టెన్షన్తో పోయేలా ఉన్నానే అనుకుంటూ అభి అన్నయ్యకి కాల్ చేసి కనుక్కోవాలని బెడ్ మీద ఉన్న మొబైల్ తీసుకుని అభికి కాల్ చేస్తుంది అమ్ము. రింగ్ అవుతున్న ఎంతకీ అభి కూడా కాల్ లిఫ్ట్ చేయడు. దానితో అమ్ముకి ఏదో తెలియని గుబులు మనసులో పుడుతుంది. తను ఎప్పుడు కాల్ చేసినా 4 రింగులకి కాల్ లిఫ్ట్ చేసే అంష్ అభి ఇద్దరు ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో ఏం జరిగిందనే టెన్షన్ మొదలవుతుంది ఆమెకి. నో నో అమ్ము, వాళ్ళకి ఏం కాదు, నువ్వు ఎక్కువ ఆలోచించకు, ఏదైనా సడన్ మీటింగ్ అటెండ్ అయ్యి ఉంటారు, అందుకు కాల్ లిఫ్ట్ చేయడం లేదు అంతే అని తనకు తనే ధైర్యం చెప్పుకుంటుంది. ఎంత ధైర్యం చెప్పుకున్నా మనసు మాత్రం అంశ్ స్టార్ట్ అవుతున్నా అన్నాడు కదా, ఎందుకు రాలేదనే విషయం గురించి ఆలోచిస్తుంటే ఇక ఆ టెన్షన్ తట్టుకోలేక ఇక్కడ కూర్చొని బుర్రబద్దలు కొట్టుకునే కంటే ఆఫీస్కి వెళ్ళి చూడడం బెటర్ అని మొబైల్ తీసుకొని రూమ్ లాక్ చేసుకొని కిందకు వెళ్తుంది. హాస్టల్ బయట నిల్చొని బుక్ చేసిన ఆటో కోసం వెయిట్ చేస్తున్న అమ్ము ముందు నవ్య స్కూటీ వచ్చి ఆగుతుంది. కంగారుగా ఉన్న అమ్ము ఫేస్ని చూసి ఏమైంది అమ్ము అని అడుగుతుంది నవ్య. జరిగింది చెప్పి నాకు భయంగా ఉంది నవ్య, అందుకే ఆఫీస్కి వెళ్తున్నా అని చెప్తుంది అమ్ము. సరే నేను తీసుకెళ్తాను రా అని స్కూటీ స్టార్ట్ చేస్తుంది. వద్దులేవే, నేను ఆటో బుక్ చేసుకున్నా, 5 మినిట్స్లో వస్తుంది, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో. అక్కర్లేదు, ఆటో క్యాన్సిల్ చేసి మర్యాదగా స్కూటీ ఎక్కు. సరే కోపగించుకోకు, ఎక్కుతున్నా అని ఆటో క్యాన్సిల్ చేసి నవ్య స్కూటీ ఎక్కుతుంది అమ్ము. అమ్ము కూర్చోగానే స్కూటీని ముందు కురికించి ఒక రెస్టారెంట్ ముందు ఆపుతుంది నవ్య. అన్సు సార్ వాళ్ళ ఆఫీస్కి తీసుకెళ్ళమంటే ఇక్కడికి తీసుకొని వచ్చావు ఎందుకే?
ఆఫీస్కి తీసుకెళ్తా, అంతకంటే ముందు నువ్వు లంచ్ చేద్దువు పద. నాకు ఆకలిగా లేదు, ఆఫీస్కి వెళ్దాం పద నవ్య. ఎక్స్ట్రాలు చేయకు, మార్నింగ్ కూడా ఎగ్జామ్ టెన్షన్లో సరిగా తినలేదు. ఇప్పుడు టైం చూడు 3:30 అయింది. ఇంతవరకు తినకుండా ఉంటే నీరసం వస్తుంది పద అని స్కూటీ స్టాండ్ వేసి అమ్ము చేపట్టుకొని లోపలికి లాక్కెళ్తుంది నవ్య. ఇక చెప్పినా వినదని నవ్య ఆర్డర్ చేసిన ఫ్రైడ్ రైస్ ఫాస్ట్గా తిని ఇక వెళ్దామంటూ లేచి నిలబడుతుంది అమ్ము. ఓకే అని నవ్య స్కూటీ స్టార్ట్ చేయగా అమ్ము ఎక్కగానే తన చేరవలసిన గమ్యం వైపు మళ్ళిస్తుంది. ఇటెక్కడికి నవ్య? అంటే సార్ వాళ్ళ ఆఫీస్ రైట్కి కదా అని లెఫ్ట్కి వెళ్తున్న నవ్యని అడుగుతుంది అమ్ము. సార్ దగ్గరికి మళ్ళీ వెళ్దాం, ముందు ఒకరిని కలవాలి పదా అని అమ్ముకు చెప్పి హాస్పిటల్ ముందు ఆపుతుంది scooty Navya. Continued. Thank you for watching.